చూస్తుంటే బయట మన బ్లాగర్లు కానీ మనమైనా కంటెంట్ చేసేదానికి ఆలోచించాలంటే భయం అవుతుంది బ్రో. ఆరుగురు కొట్టారంట. ఆరుగురు కొట్టేంత తప్పు ఏం చేశాడు? ఏమైనా ఆస్తులు తిన్నాడా? వాళ్ళు ఏమైనా ఆస్తులు తిన్నాడా? వాట అడిగాడా? అన్నం పెట్టించమని అడిగారా? ఇతను ఇంకా భయపడి చెప్పట్లేడు. నాకు ఇంతకుముందు నాకేం చెప్పారంటే, ఇదో ఇసే పహలే మేరకు బోలా తానా భయ్యా, అబ్ ये రామ్ చరణ్ మర్ గయా, 8 దిన్ హువా, చిరంజీవి మర్ గయా బోల్కే బోలేనా?
वही बोला।
సో అది బి చెప్పారంట. అంటే రామ్ చరణ్ చనిపోయాడు, చిరంజీవి చనిపోయి 12 రోజులైంది, రామ్ చరణ్ చనిపోయి 8 రోజులైంది చెప్పి అంత దారుణ, ఇంత నీచంగా నెగిటివిటీ ఉండాలి. ఒక అభిమానికి నీకు నచ్చలేదు చిరంజీవి అంటే వదిలే, రామ్ చరణ్ నచ్చలేదు వదిలే, చచ్చిపోయాడని చెప్పి అంటే నీచంగా, ఇంత నీచంగా దిగజారంటే నిజంగా చాలా గలీజ్ ఇది. రామ్ చరణ్ ఏడ చనిపోయాడు, చిరంజీవి సార్ ఏడ చనిపోయాడు? ముండా కొడుకులు అసలు వాళ్ళు అన్నం తింటున్నారు. ఆరుగురు కొట్టారంట బ్రో, ఆరుగురు. ఒక అబ్బాయిని ఆరుగురు కొట్టారంటే ఊరు కాని ఊరు వచ్చినప్పుడు అందరు డబ్బుల్లో ఏం లేవు, ఏడ పంటున్నాడో తెలియదు, ఏడ తిరుగుతున్నాడో తెలియదు బ్రో నిజంగా.